Welcome to my YouTube channel IT'S SANTHU STYLE. ఈరోజు నేను వర్షపు ఈకుడు గుంత తయారు చేయడం జరుగుతుంది. మా పెరట్లో ఖాళీ స్థలంలో బోర్వెల్ దగ్గర ఈకుడు గుంత తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి కనిపిస్తున్న బోర్వెల్ దాకా పైప్ లైన్ కోసం మట్టి తవ్వడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ బోర్వెల్ పక్కన 5 ఫీట్ లోపట ఈకుడు గుంత కోసం మట్టి తీయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి నేరుగా అక్కడ దాకా పైప్ లైన్ వేసి అక్కడ నుంచి చక్కగా పైకి తీసుకెళ్ళి పైన టెర్రస్ నుంచి వచ్చే వర్షపు నీరు నేరుగా ఈకుడు గుంతలోకి వెళ్ళడానికి కోసము ఈ పైప్ లైన్ మట్టి తీయడం జరుగుతుంది. మీరు కూడా మీ ఖాళీ స్థలంలో మీ పెరట్లో కూడా వర్షపు ఈకుడు గుంత తయారు చేసుకోండి. ఈ ఈకుడు గుంత ఉండడం వల్ల మన పర్యావరణానికి చాలా మంచిది. వర్షపు నీరు కూడా మనకు కొన్ని సేవ్ అవుతుంది. వచ్చేది వర్షాకాలం కాబట్టి నేను ఇప్పటి నుంచే ఈకుడు గుంత తయారు చేయడం జరిగింది. ఇక్కడ మా మిస్సెస్ కూడా నాకు కొంచెం సహాయం చేసింది. ఎందుకంటే రోజువారీ కూలీ పని ఎలా ఉంటుందో ఈరోజు మాకు తెలిసి వచ్చిందండి. వాళ్ళు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా మట్టి పని, పార పని చేస్తూ ఉంటే ఆ కష్టం విలువ అనేది ఈరోజు మాకు కూడా తెలిసి వచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తము పైప్ లైన్ కోసం మట్టి తీయడం జరిగింది. ఇక్కడ నుంచి అక్కడ దాకా పైప్ లైన్ కోసం మట్టి తీశాను. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ అంతా మట్టి. ఇక్కడ కొంచెం కొంచెం నాకు రాళ్ళు రావడం కూడా చాలా కొంచెం ఇబ్బందికరంగా అయింది. మీరు కూడా మీ ఖాళీ స్థలంలో ఇలా వీలైతే ఒక వర్షపు ఈకుడు గుంత తయారు చేసుకోండి. ఇది మనకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నా వెనకాల కనిపిస్తున్న ప్లేస్లోనే 5 ఫీట్ లోతు మట్టి తీయాల్సి వస్తుంది. నేను ఫస్ట్ స్టెప్ ఇక్కడ నుంచి పైప్ లైన్ కోసం మట్టి తీశాను. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ స్టెప్, స్టెప్ 1 అండి. ఇది యాక్చువల్గా పైప్ లైన్ కోసము. ఇది యాక్చువల్గా 3 టైప్స్ అండి. ఫస్ట్ టైప్ ఇది, సెకండ్ టైప్ టెర్రస్ పై నుంచి పైప్ లైన్ తీసుకురావడం, థర్డ్ టైప్ రింగ్స్ వేసి దాంట్లో సెట్ చేయడం.
చూస్తున్నారు కదండి, నేను అక్కడ నుంచి స్లోప్ తీసుకోవడం జరిగింది. స్లోప్ మాత్రం కంపల్సరీ అండి, ఎందుకంటే వర్షపు నీరు చక్కగా స్లోప్ ఉన్న సైడ్లో వెళ్ళిపోవాలండి. అక్కడ నుంచి నేరుగా ఇక్కడ మనం ఎక్కడైతే ఈకుడు గుంత తీస్తున్నామో అక్కడ మాత్రం నీరు వచ్చేటట్టు మీరు పైప్ లైన్ మాత్రం లెవెల్గా సెట్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను ఇక్కడ నీట్గా పైప్ లైన్ సెట్ చేసుకున్నాను. మినిమం 1.5 ఫీట్ మట్టి లోతులో ఈ పైప్ సెట్ చేశాను. మినిమం పైప్ వచ్చి 4 ఇంచెస్ అండి. 4 ఇంచెస్ పైప్ నేను సెట్ చేశాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను పైప్ సెట్ చేసిన తర్వాత నీట్గా మట్టి వేసి సెట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడప్పుడు మనం పని చేసేసుకొని ఎంబడే మనం మట్టి వేసేసుకుంటే మనకు స్టెప్ బై స్టెప్ ఒక పని కంప్లీట్ అవుతుందండి. అందుకని నేను ఇక్కడ మొత్తం నీట్గా మట్టి వేశాను. వచ్చేది వర్షాకాలం కాబట్టి వీలైతే మీరు కూడా ఇలా ఈకుడు గుంత ప్రిపేర్ చేసుకోండి. మనకు పర్యావరణానికి చాలా మంచిదండి. వర్షపు నీరు అనేది చాలా యూస్ఫుల్ అవుతాయి మనకు కూడా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ పైప్ లైన్ సెట్ చేసేసుకున్నాను. ఇది కనిపించేదే మొత్తం pipe line. Minimum 10 feet pipe, అట్లా 2 అంటే 20 ఫీట్ పైప్ నేను వేసాను. ఇక్కడ మా మమ్మీ కూడా నాకు కొంచెం సాయం చేస్తుందండి. యాక్చువల్గా వీళ్ళు మా మమ్మీ విలేజ్లో ఉంటుంది కాబట్టి అక్కడ కోపుల పని అంటే గవర్నమెంట్ వాళ్ళు పెట్టే స్కీమ్లో అప్పుడప్పుడు మా అమ్మ కూడా పనిలో పాల్గొంటుందండి. వీళ్ళు దాదాపు గంట గంటన్నర సేపు కోపుల పని చేస్తారండి. కోపుల పని అంటే వాళ్ళు అడవిలోకైనా సరే ఇక్కడ మన రోడ్డు రహదారుల పంటి చుట్టుపక్కల చెట్లు పెట్టడము, చెట్లు మట్టి తీసి చెట్లు పెట్టడం దాంట్లో వాళ్ళు చేస్తూ ఉంటారండి. దాన్నే కోపుల పని అంటారు. Daily minimum 1.5 hour work ఉంటుందండి. ఇక్కడ కూడా ఇంతే. ఇక్కడ యాక్చువల్గా ఇదే మేము ఈకుడు గుంత కోసం మినిమం 2.5 ఫీట్ మట్టి తీసాం, కానీ ఇక్కడ క్యాన్సిల్ అయిందండి. ఇక్కడ ప్లేస్ వర్కౌట్ కాలేదు. ఎందుకంటే బోర్వెల్ దగ్గర రెండు ఈకుడు గుంత చేస్తే వర్షపు నీరు అనేది లోపలికి వెళ్ళి మట్టి అనేది లోపలికి వెళ్ళి మనకు బోర్ నుంచి పైపు బయటికి రావడం ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక్కడ నేను కష్టపడి నేను మా మమ్మీ మట్టి తీస్తే కూడా ఫలితం ఉండకపోవచ్చేమో అని ఆలోచించి ఇక్కడ నుంచి మేము క్యాన్సిల్ చేశామండి. ఇక్కడ క్యాన్సిల్ చేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి మట్టి, అక్కడ సైడ్ మేము మట్టి తీసాము. కష్టపడి అంత లోతు తీసినా కూడా మా పని మొత్తం వృధా అయిపోయిందండి. కానీ మాకే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ ఆలోచించలేదు, ఎందుకంటే ఇక డైరెక్ట్ తీసేస్తే అయిపోతుంది. కానీ మేము మినిమం 2.5 ఫీటు 2 ఫీటు మట్టి తీసామండి. కానీ మా ప్లాన్ వర్కౌట్ కాలేదు. తర్వాత మేము ఇక్కడ పక్కకి ఉన్న మట్టిలో ప్లేస్లోనే మళ్ళీ 5 ఫీట్ లోతు, ఎడల్పు 3.5 ఇంచెస్ తీసామండి. ఇక్కడ మట్టి కనిపించే ప్లేస్ని మేము ఈకుడు గుంత తీయడం జరిగింది. ఇది మూసేసామండి. చూస్తున్నాండి మా జామ చెట్టు కూడా ఎలా ఉందో, జామ చెట్టు, పన్నస్ జాక్ ఫ్రూట్ చెట్టు కూడా. ఇక్కడ మా బోర్వెల్ ఉంటుందండి. చూసిన ప్లస్ అక్కడ క్యాన్సిల్ చేసాము, ఇక్కడ తవ్వాము. కానీ ఇక్కడ మట్టి తీస్తుంటే మాత్రం నాకు చాలా ఆటంకాలు వచ్చాయండి. ఏంటంటే ఐరన్ రాడ్స్ వచ్చాయి. చూసిన ఫ్రెండ్స్, 3.5 ఎడల్పులో తీసాము. చూశారుగా ఫ్రెండ్స్, ఇదంతా మట్టి తీశాను. అక్కడ క్యాన్సిల్ చేసి ఇక్కడ తీశాను. ఇక్కడ ఓల్డ్ టైప్ సేఫ్టీ ట్యాంక్ కూడా వచ్చిందండి. చూశారు కదా, 5 ఫీట్ మాత్రం కంప్లీట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానండి. 3 feet, 4 feet, 5 feet minimum నేను 2 డేస్లో ఈ వర్క్ కంప్లీట్ చేశానండి. కష్టపడిన ఒక్కనే మట్టి తీశాను. మళ్ళీ రింగ్స్ కూడా, సిమెంట్ రింగ్స్ కూడా తెప్పించాను. 10 ఇంచెస్ అండి, 3 ఫీట్ రింగ్ ఇది. మీ కూడా మీ వీలు బట్టి చూడండి, మీకు ఎంత యూస్ఫుల్ అవుతుందో, ఎంత లోతు తీశారో అన్ని రింగ్స్ తెప్పించుకోండి. ఇక నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేశానండి. మొత్తం నేను గొంతులో దిగి వాళ్ళు ఇద్దరు వచ్చారండి. వాళ్ళు కూడా నాకు పైపులు ఇస్తుంటే నేను అది రింగ్స్ ఇస్తుంటే నేను లోపల సెట్ చేశానండి. ఇదేనండి, చూశారు కదా ఈకుడు గుంత, వర్షపు ఈకుడు గుంత ఎలా ఉందో. టోటల్ 6 ఇంచెస్, సారీ 6 రింగ్స్ అండి. ఒక్క రింగ్ వచ్చి 10 ఇంచెస్. చూస్తున్నారు కదా friends, total 6 rings, each ring వచ్చి 10 ఇంచెస్ అండి. అక్కడి నుంచి నేను పైప్ లైన్ కూడా సెట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా రింగ్స్ మాత్రం వేసేసుకున్నాక పైప్ లైన్ కూడా సెట్ చేసేసాను. ఇప్పుడు మనం ఈకుడు గుంత కోసం మెయిన్ ప్రిఫరెన్స్ ఇప్పుడు చేయాలండి. నేను ఫస్ట్ కంకర తీసుకున్నాను. కంకర వచ్చి 10 ఇంచెస్ మొత్తం, అంటే ఒక రింగుకు మొత్తము కంకర వేశాను. మీరు కూడా చక్కనైన చిన్న కంకర ఉంటుంది కదండి, ఆ చిన్న కంకర కూడా మీరు మొత్తం ఈకుడు గుంత అయిపోయాక మీ ఇష్టం సిమెంట్ రింగ్స్ అయినా వేసుకోవచ్చు, చుట్టుముట్టు వాల్స్ అయినా మనం కట్టుకోవచ్చు. నేను మాత్రం 5 ఫీట్ లోతులో 6 రింగ్స్ మాత్రం వేశామండి. మీకు వీలు బట్టి, మీ యూస్ఫుల్ బట్టి మీరు ఎట్లా అయినా చేసుకోవచ్చు.
ఇక్కడ నేను కంకర మొత్తం మినిమం 1 రింగ్ అంటే 10 ఇంచెస్ లోపల మొత్తం కంకర వేసానండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం కంకర వేసేసాను. మీ కూడా వీలు బట్టి ఎన్ని రింగ్స్ ఉంటాయో అట్లా, అంటే దానికి లెవెలింగ్ బట్టి ఉంటుందండి. మేము అమెజాన్ నుంచి చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదండి, కలర్ స్టోన్స్ అని ఉంటారు కదా, బబుల్స్ సంథింగ్ రాయల్ చిన్న చిన్న రాళ్ళు అంటారు కదండి. యాక్చువల్గా మనకు ఇసుక ఉంటుంది కదా, సన్న ఇసుకలో మనకు చిన్న చిన్న స్టోన్స్ వస్తుంటాయి కదా, మామూలుగా స్టోన్స్. ఆ టైప్లో నేను అమెజాన్ నుంచి 4 ప్యాక్స్ తెప్పించామండి. ఈచ్ ప్యాక్ వచ్చి 5 kgs, అంటే టోటల్ 4 ప్యాక్స్ 20 kgs అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను మొత్తం కంకర వేసేసుకున్నాను. కంకరలో చూడండి ఎలా దుమ్ము వస్తుందో. టోటల్ వన్ రింగ్ అండి, 10 ఇంచెస్ మొత్తం కంకర వేసాను. ఇప్పుడు మొత్తం లోపల లెవెలింగ్ చేస్తున్నాను. మీరు కూడా మీ వీలు మీ లెవెల్ బట్టి మీరు కూడా చేసుకోండి. మీ లోతు ఎంత ఉందో, మీరు ఎన్ని ఫీట్లు తీశారో దాని లెవెలింగ్ ప్రకారం కంకర, ఉసుకే, స్టోన్స్ అన్నీ వేసుకొని నీట్గా సెట్ చేసుకోవాలండి. నేను మాత్రం ఒక రింగు అంటే 10 ఇంచెస్ మొత్తం కంకర వేసాను. చూస్తున్నారు ఫ్రెండ్స్, లోపల మొత్తం కంకరింగ్ అంతా లెవెలింగ్ చేశాను. ఇప్పుడు మీరు నీట్గా లోపల అంతా సెట్ చేసుకున్నాక మీ వీల్ చెక్ సెట్ చేసుకోండి. ఇప్పుడు నేను అమెజాన్ నుంచి తెప్పించిన కలర్ బాల్స్, కలర్ స్టోన్స్ రాళ్ళు ఉంటాయి కదండి, ఒక్కో ప్యాకెట్ వచ్చి 5 kgs అండి. అయితే టోటల్ 4 kgs stones అన్నీ నేను ఈ కంకర పైన వేసుకోవడం జరిగింది. చూస్తున్నారండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత బుజ్జి బుజ్జిగా బాగున్నాయో. స్టోన్స్ మాత్రం చాలా స్మూత్గా ఉన్నాయండి. అయితే నేను 4 ప్యాక్స్ అండి మొత్తం కంప్లీట్గా కంకర పైన వేసేసాము. కానీ కంకర పైన వేసాక మాత్రం ఒక అందం వచ్చిందండి, ఒక చాలా అద్భుతమైన మంచిగా అనిపించింది. ఎలా ఉందంటే యాక్చువల్గా మన కలర్ బాల్స్ ఉంటాయి కదండి స్టోన్స్ పైన, దాంట్లో ఒక వాటర్ పోస్తే ఆ టైప్లో మనకు ఎలా కనిపిస్తుంది సీనరీ లాగా, అలా చాలా మంచిగా అనిపించిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా నీట్గా ఉందో, ఎంత చక్కగా అనిపిస్తుందో. అసలు నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. కంకర పైన చిన్న చిన్న కలర్ స్టోన్స్ వేస్తే, దీనిపైన కొంచెం వాటర్ పోస్తే ఊహించుకోండి ఎలా ఉంటుందో, చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఫిష్ అక్వేరియంలో టైప్లో మనకు వాటర్ ఉండి చిన్న చిన్న కలర్ బాల్ స్టోన్స్ ఉంటే ఎలా ఉంటుందో నాకు అలా అనిపిస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. దీన్ని కూడా ఫోటో దించానండి చూడండి. అయితే ఇప్పుడు ఆ స్టోన్స్ కంకర వేసాక 4 kg 4 packs అంటే టోటల్ 20 kg stones వేసాక దానిపైన సన్న ఉసుకే వేసుకోండి. సన్న ఉసుక కూడా వేసుకుంటే దానిపైన మళ్ళీ కంకర వేసుకోండి. యాక్చువల్గా నేను సన్న ఉసుక కూడా 10 ఇంచెస్ అంటే 1 రింగ్ మొత్తం వేసేసానండి. దాని తర్వాత కూడా మొత్తం కంకర కూడా వేసేసుకున్నాను. ఆల్మోస్ట్ చూశారు కదండి, కంకర కూడా ఆల్మోస్ట్ నాకు అయిపోవడానికి కూడా వచ్చేసింది. మీరు కూడా మీ వీలు మీకు సైజు బట్టి మీకు ఎంత కావాలనో అంత కంకర మీరు వాడుకోవచ్చు, ఉసుకైనా సరే వాడుకోవచ్చు అండి. నేను మాత్రం టోటల్ 3 రింగ్స్ అంటే 30 ఇంచెస్, 30-35 ఇంచెస్కి నేను మొత్తం కంప్లీట్ చేశానండి. చూశారు కదా, మళ్ళీ సరిపోలని చెప్పి పెద్ద స్టోన్ తీసుకొచ్చాను. పెద్ద పెద్ద కలర్ స్టోన్ తీసుకొచ్చి కంకర పైన సెట్ చేశాను. కంకర పైన సెట్ చేసినాక కూడా ఇంకా 10 ఇంచెస్ మట్టి సన్న ఉసుక కూడా వేయడం జరిగింది. ఇప్పుడు నేను మొత్తం 6 ఇంచెస్ అండి, 6 rings each 10 inches అంటే 60 ఇంచెస్. 60 ఇంచెస్లో నేను దాదాపు 45 ఇంచెస్ మొత్తము మట్టి, కంకర, ఉసుకే, స్టోన్స్ వేసి సెట్ చేశాను. అయితే నాకు మిగిలింది ఓన్లీ 2.5 బ్యాలెన్స్ రింగ్స్ అండి. Thanks for video అండి. Thanks for watching.